హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు దూదేకులపల్లి కొంచెం దూరంగా పోతే ఒక చిన్న గూడెం, చిన్న గూడెం కానీ చాలా అందమైన ప్రదేశం.
కళ్ళు వేసిన ఇట్లా రుమ్మలు
మరి ఇవన్నీ మనం ఇప్పుడు అన్నీ చూసుకుంటూ
అదే ప్రదేశం.
స్వచ్ఛమైన మామిడికాయలు.
పోదాం.
నేను కూడా వస్తున్నా ఫ్రెండ్స్. చోట మామిడికాయ.
మామిడి చెట్లు బ్రహ్మాండంగా ఉన్నది. చిన్న పిల్లగా చాలా అందంగా ఎంతో చక్కగా వాళ్ళు వాళ్ళు ఎంతో శ్రమతో మట్టి పూసి తడకలు అల్లి వాటిని ఏదో మంచిగా స్లాబ్ వేసిన ప్లాస్టింగ్ చేసినట్టుగా మంచి అందల అందమైన గోడలు కట్టుకున్నారు. పనస చెట్లు, మామిడి చెట్లు, మునగ చెట్టు. అరే ఇది చూడండి, ఇది ఇప్ప పువ్వు. ఇప్ప పువ్వు చూడండి ఎంత బాగా ఆరబోసింది ఇక్కడ. అంటే ఇది బహుశా ఇది ఈ రోజు కోసినట్టున్నారు. ఇది ఒక నా వారం రోజుల కింద ఏమో, అవి నాలుగైదు రోజుల కింద ఏమో. ఇవి ఎండిన తర్వాత వీటిని వాళ్ళు బహుశా ఇప్ప సారా చేస్తారనుకుంటా ఈ పల్లె వాసులు. ఇక్కడ చూడండి ఎంత మంచిగా టమాటా భలే పండిస్తున్నారు. వంకాయ చెట్లు, వంకాయ చెట్లు టమాటాలు పండిస్తున్నారు.
Wow super.
సూపర్గా ఉన్నది. ఇది చూడండి, నిజంగా కంక కర్రలతో కర్రలతో మంచిగా అల్లి దానికి చక్కగా పెట్టి ఎర్రటి మట్టితో మంచి తొక్కి దాన్ని ఎంత నున్నగా మన ప్లాస్టింగ్ లాగా చేసిండ్రు. ఇట్లా అన్నా కూడా మట్టి కానీ ధూళి కానీ అంటట్లేదు చూడండి ఎంత బాగుందో. తర్వాత ఇదంతా కూడా ఆ పేడతో నలికారు, మంచిగా నున్నగా భలే చేసిండ్రు, చక్కగా ఉన్నది.
ఓ పెండ పడుతుంది
ఎండకి కూడా కూల్గానే ఉంటుంది బహుశా, ఎందుకంటే ఇదంతా స్వచ్ఛమైన మట్టితోని తడకలతో చేసిండ్రు. ఈ బుట్టలు చూడండి భలే ఉన్నాయి.
స్వామి ఒకటి రాదు
బహుశా ఇవన్నీ ఆ ఇప్ప పువ్వు ఏరడానికి, పండ్లు ఏరడానికి ఇవన్నీ పెట్టుకున్నారేమో.
Man versus wild.
అమ్మో, లోపలికి వెళ్ళినట్టయితే
స్వామి.
రండి రండి ఇక రండి ఇక రండి, స్టార్ట్ చేద్దాం రా.
ఎంత చల్లగా ఉన్నది లోపల. అబ్బా నిజంగా కూల్గా ఉన్నది ఇక్కడ, భలే ఉన్నది. ఏది అయినా ఒరిజినాలిటీ ఒరిజినాలిటీ కదా. చింత చెట్టు.
రండి రండి సీన్ సార్.
ఇగో షూట్కు ప్రారంభమైంది. మన గూడెం పెద్ద ఆయన ఇక్కడ గెటప్ రెడీ అయింది.
స్వామి స్వామి.
ఓకే, ఇప్పుడు షూట్ స్టార్ట్ అవుతుంది. చలో అక్కడ పోదాం పదండి.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా, విన్నారు కదా మన పెద్ద మాటలను అయితే ఈ గూడెం గురించి. ఈ గూడెం దగ్గర అయితే కొన్ని కొన్ని చూసినాం, మీకు అవి చూపించినాం. సో మరి ఇంతటితో ఈ వీడియో అయితే ముగిస్తున్నా. నెక్స్ట్ వీడియోలో అయితే కలుద్దాం. Okay, let's bye.